హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కార్తీష. కాదు కాదు, నేను మీ కార్తీషాని. ఏంటి నేను ఇలా రెడీ అనుకుంటున్నానా? ఇది నా స్కూల్ యూనిఫామ్. నేను స్కూల్కి వెళ్తున్నా. చెప్పానుగా మా ఊళ్ళో స్కూల్కి వెళ్తున్నా అనేసి. స్కూల్కి వెళ్ళాలనేసి ఈ రోజే ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నా. స్కూల్కి వెళ్ళిపోండి, ఆడవకండి. అందరు స్కూల్కి వెళ్తున్నారా? నేనైతే రెడీ అయిపోయా స్కూల్కి. నాతో పాటు మీకు చూపిస్తాను రండి.
मेघवर्णं शुभाङ्गम् लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यम्।
First day school కదా, అందుకని దేవుడికి ఈ పూజ చేసి వెళ్తున్నా. బాగా చదువు రావాలని మీరు చెయ్యండి. బాయ్ ఫ్రెండ్స్, స్కూల్కి వెళ్ళి వచ్చేసాక కలుద్దాం. బాయ్.
Karthisha.
చూసారా స్కూల్? నా స్కూల్ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. It's all bye.